నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం నరదిష్టి నరఘోష వల్ల ఎదుగుదలలో ప్రాబ్లం అవుతుంది అని ఒక్కొక్క రాశి గురించి అయితే చెప్పుకుంటూ వస్తున్నాం గురుగారు. అందులో భాగంగా ఇప్పుడు మనం తులారాశి దగ్గర ఉన్నాం. తులారాశి వారికి ఈ నరదిష్టి నరఘోష వల్ల అభివృద్ధి చెందకుండా ఉంటే కనుక ఏ పరిహారం చేసుకోవచ్చు అంటారు? అసలు వీళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఏం చేసుకోవాలో సలహాలు ఇస్తారా?
ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వారికి మూడు నక్షత్రాలు ఉంటాయి, చిత్త, స్వాతి, విశాఖ. ఈ మూడు నక్షత్రాల కలయికతో ఉన్నటువంటి రాశి తులారాశి. ఈ తులారాశి వారికి పుట్టుక దగ్గర నుంచి జీవితంలో ఎదగడానికి యాభై సంవత్సరాల టైం పట్టింది వీరికి.
అబ్బో,
ఎదగాలనుకుంటే వీరు మంచి ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుడతారు. వీళ్ళు అంటే కుటుంబంలో పుట్టడం అయితే వీరి తల్లిదండ్రులు అయితే రెండు పరి పరిభాషల్లో ఉండేటువంటి విధంగాను, అంటే వీరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎక్కువగా వేరే వేరే క్యాస్టెస్ వాళ్ళు ఉండటమా, లవ్ మ్యారేజ్ ఉండటమా, లేకపోతే వేరే దేశస్తులు అయి ఉండటమా, ఇలా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే తులారాశి కదా, వాళ్ళ పేరెంట్స్ అయితే అలానే ఉంటారు మ్యాక్సిమం. అందరూ ఉండాలని లేదు అందులో. లేదంటే కనుక మ్యాక్సిమం వీరికి అరేంజ్ మ్యారేజ్ అంటే ఎట్లా అంటే వాళ్ళ పేరెంట్స్ ఒకే ఇంట్లో బావ మరదళ్ళు, మామయ్య కోడళ్ళు, ఇలాంటి అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
ఓహో, అయితే రిలేషన్స్ లేకపోతే love marriage వాళ్ళ పేరెంట్స్కి.
Love marriage love మ్యారేజ్లో కూడా వేరే వేరే క్యాస్టెస్ ఉంటాయి పేరెంట్స్కి.
ఓకే, పేరెంట్స్కి అంటారు.
అలాంటి వాళ్ళకి పుట్టే వాళ్ళే తులారాశిలో పుడతారు.
ఓకే.
ఈ తులారాశి వాళ్ళు పుట్టిన తర్వాత ఆ ఇంట్లో కలిసి వస్తుంది.
ఆహా.
వీళ్ళు చూడటానికి చాలా అందంగా ఉంటారు, అట్రాక్ట్ చేసే గుణంగా ఉంటుంది. వీరు మాట్లాడితే వినాలి అనిపిస్తుంది. వీరు మంచి మేధాశక్తులు. ఆ ఇంజనీరింగ్ చదువుతారు, ఏదో కలెక్టర్ జాబు లాంటివి చేస్తూ ఉంటారు.
<chuckles>
బిఏ ఇది డిగ్రీ చదువుతారు, మేడలు కడతా ఉంటారు ఇంజనీర్ లాగా. అంటే వీళ్ళు చదువుకున్న దానికి చేసేదానికి సంబంధం ఉండదు.
ఓకే.
అన్నిట్లో నైపుణ్యం ఉంటుంది, ప్రతి దాంట్లో నాలెడ్జ్ ఉంటుంది.
ఓకే.
ఇల్లు కట్టేటువంటి బిల్డర్స్ ఉంటారు కదా, వీళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఎయిర్పోర్ట్ గురించో ఫ్లైట్ గురించి అడగండి, చాలా చక్కగా చెప్తారు. అంటే వాళ్ళకి సంబంధం లేని విషయం. విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్నానండి, మనకు కూడా తెలియని విషయాలు ఉంటాయి వాళ్ళ దగ్గర. అంటే ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి మంచి అవగ్రహణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని సూక్ష్మంగా చూస్తారు. ఎవరు ఏ స్థానంలో ఉంటే బాగుంటుంది, ఎవరు ఏం చేస్తే బాగుంటుందో కూడా వాళ్ళకి తెలుసు.
ఓకే.
ఇంకొకటి, వీరి జీవితంలో రెండో మ్యారేజ్ ఖచ్చితంగా ఉంటుంది. లేదా వయసులో పెద్దవాళ్ళని చేసుకోవటం, లేదా ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే వీరు చేసుకోవటం, ఇలాంటివి అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి తులారాశిలో.
ఓకే. ఆహా.
అలాంటి వాళ్ళకి నరదిష్టి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పది మందిని కూడినటువంటి విషయం కదా, అందరినీ ఆరాధనగా చేసుకొని అందరినీ ఆరాధ్యం చేసుకొని అందరినీ కూడా కవలికతో పోయేటువంటి విధంగా ఉంటాడు.
అవును.
కాబట్టి నలుగురు నోళ్ళలో నాలుగులా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వాళ్ళకి నరదిష్టి నరఘోష అయితే ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు గ్రహాల యొక్క స్థితిగతులు కూడా శుక్రుని యొక్క దశ మహాదశ, బుధుని యొక్క దశ అంతర్దశ, అలానే రవి యొక్క దశ అంతర్దశ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. ఇకపోతే కేతు యొక్క దశ అంతర్దశ కూడా వీరికి చాలా బాగా కలిసి వస్తుంది కన్యారాశి వారికి, తులారాశి వారికి.
తులారాశి. హ్మ్.
అలానే తులారాశి వారికి అన్ని రకాల యోగాలున్నా అన్ని రకాలు కలిసి వచ్చినా కూడా జీవితంలో ఎదగడానికి ఒక టైం ఉంటుంది.
హ్మ్.
అది మొదటగా వీరికి పన్నెండో సంవత్సరంలో వచ్చింది. చాలా ఉన్నతమైనటువంటి ఎకరాలు హెక్టార్లు ఉన్నటువంటి భూములు ఉంటాయి వీరికి.
హుహు.
కానీ అవన్నీ వీరు తినరు, వీరి దగ్గరికి ఉండవు, ఎక్కడో ఉంటాయి, వేరే వాళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట.
హుహు. హుహు.
వీరు అట్లా మోసపోతూ ఉంటారు, సహాయాలు చేస్తూనే ఉంటారు.
హ్మ్.
కాబట్టి తులారాశి వాళ్ళకి ఎన్నో రకాలైన సానుకూల వాతావరణం ఉన్నప్పటికీ కూడా నరదిష్టి నరఘోష అనేది ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ నరఘోష నరదిష్టి ఎక్కువగా బాధించకుండా ఉండేదానికి ప్రయత్నాలు చేసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి వీరిని. దాని తగ్గట్టుగా గ్రహాల యొక్క స్థితిగతులు కూడా దశాంతలు కూడా వీరికి రవి యొక్క దశాంత దశ, శుక్రుని యొక్క దశాంత దశ బాగా కలిసి వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలానే ఈ కేతు యొక్క దశాంత దశ కూడా వీరికి అద్భుతం కలిసి వస్తూ ఉంటుంది. ఈ మూడు దశలు కూడా దశలు అంతర్దశలు బాగా కలిసి వస్తాయి.
హ్మ్.
ఇక జీవితంలో వీళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే కనుక పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు లోపు చేసుకోకపోతే కనుక ఇంక రెండో పెళ్ళో రెండో పెళ్ళోళ్ళు రావడం జరుగుతుంది. కానీ ఓన్గా ఇంకా అమ్మాయిని చూసుకోవాలి చేసుకోవాలనేటువంటి ఆలోచన మానుకోవాలి.
ఓకే.
ఇంక ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువగా చూసేటువంటి ఇది లేదు. వీరు చూస్తే చూయించుకుంటారు, వీళ్ళకి మాత్రమే ఎవరు చూడరు, అండగా వీళ్ళకి ఎవరు ఉండరు.
హుహు. అయ్యో! హ్మ్.
కాబట్టి వీళ్ళతో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఏది రూపాయి బయటికి వెళ్ళినా మళ్ళీ తిరిగి రాదు.
ఆ!
డబ్బు చాలా వాల్యూ అయింది.
అదే. హ్మ్.
కాబట్టి వీరి అందరికీ ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు, వీరెవరికి ఇయ్యరు.
హ్మ్.
అంటే వీరికి ఎవరు ఇయ్యరు అనమాట, అందరూ వీరే ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు.
హ్మ్. అదే.
కాదే ఆస్తులు ఉంటాయి కానీ అవన్నీ పనికొచ్చేటువంటి ఆస్తులు కాదు. ఇలాంటి వారికి నరదిష్టి నరఘోష చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
అలానే వీరి మీద చెడు క్రియలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.
ఆహా!
హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ ఎక్కువగా ఉంటాయి. ఇలాంటివన్నీ చూపించుకుంటూ ఉండాలి.
ఓహ్!
సమీప దూరంలో గురువు గారు ఉండి చూపించుకుంటూ ఉండాలి. ఇక వారికి వారికే సిమ్టమ్స్ ఉన్నాయండి, నాకు నేను తినలేకపోతున్నాను, అరగట్లేదు, ఏం తిన్నాను, నాకు అందరూ దూరం అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీరందరూ కూడా చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అలానే పారేటువంటి నీటిలో ఎక్కడైనా కొనాలో నీళ్ళు ఉంటాయి కదా, అలాంటి నీటిలో గోధుమ పిండి తీసుకొని అవి నలభై ఉండలు చేయాలి.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ఉండలు నలభై నలభై ఒక ఉండ చేసేసి పారే నీటిలో వేయాలి.
హ్మ్. ఓకే. వీళ్ళకి కనుక ఇలాంటి సింప్టమ్స్ ఏమైనా కనిపిస్తే. హ్మ్.
చేతబడి కానీ పనులు ముందుకెళ్ళకపోవడం కానీ ఇలాంటివి ఉంటే కనుక ఖచ్చితంగా గోధుమ పిండి తెచ్చుకోవాలి.
హ్మ్.
అవి నలభై ఒక్క ఉండ చేసేసి వీరు పారేడు నీటిలో వేయాలి.
హ్మ్.
ఏదైనా గురువారం లేదా శనివారం రోజున చేయాలి ఇది.
ఓకే.
ఇకపోతే వీరు తులారాశి కాబట్టి దక్షిణామూర్తికి చేసుకోవచ్చు, శివాలయంలో చేసుకోవచ్చు, విష్ణుమూర్తి చేసుకోవచ్చు, ఆంజనేయ స్వామి గుడిలో హనుమాన్కి ఆకు పూజ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు.
హుహు.
వారికి అన్ని రకాల కూడా సానుకూల వాతావరణం లభ్యపడుతుంది. వాటి లక్కీ నెంబర్ కూడా తొమ్మిది ఏడు రెండు నెంబర్లు కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
ఏదైనా లాటరీ టికెట్ కానీ కొంటూ ఉంటారు వీళ్ళు.
ఓకే.
అందుకని లక్కీ నెంబర్ కూడా చెప్పాను అనమాట.
ఆహా!
వీరికి సెంటిమెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
హుహు.
ఆ సెంటిమెంట్ ప్రకారంగా వీరికి రెండు నెంబర్లు కూడా వీరికి చాలా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా వీరు ముందుకెళ్ళొచ్చు.
ఓకే.
ఓకే గురుగారు. అంటే వీళ్ళకి కలిసి వచ్చే రంగు ఇట్లా ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు తులారాశి వాళ్ళకి నెంబర్ కావాలి, రంగు కావాలంటే కూడా వీళ్ళకి నెంబర్ అయితే ఉంటుంది. రంగు అయితే మాత్రము gold colour, silver colour, tomato colour వీరికి అద్భుతంగా ఉంటుంది.
okay. ఆహా!
వారం కూడా వీరికి శుక్రవారం, అందులో సోమవారం కూడా వీళ్ళకి అద్భుతంగా కనిపిస్తుంది. మంగళవారం కూడా వీరికి బాగానే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా చేసుకుని పాటించుకున్నట్టయితే ఇంకా పనులు అవ్వట్లేదంటే జాతకంలో కాదు అది, అది విడిగా ఏదో సమస్య ఉందని అర్థం.
హ్మ్. ఏ దైవారాధన చేసుకోవాలంటారు గురుగారు వీళ్ళని?
వీరు హనుమాన్ మందిరికి వెళ్ళొచ్చు అండి.
ఓకే.
హనుమాన్ మందిరం, దత్త దక్షిణామూర్తి, శివాలయం పంచామృత అభిషేకం, అలానే విష్ణు ఆలయంలో పులిహోర సమర్పించుకోవడం లాంటివన్నీ కూడా వీరు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే వీరికి అనుకున్న పనులు ఇంకా ఎన్ని జరిగినా కూడా, ఎన్ని దానాలు చేసుకున్న పనులు ముందుకెళ్ళట్లేదంటే ఖచ్చితంగా వారి మీద చెడు దృష్టి ఉందని అర్థం.
ఓకే. ఓకే.
వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సంప్రదిస్తేనే వారికి ఏదైనా పరిష్కార మార్గం అనేది ఏ గురువైనా చూపించగలుగుతారు.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా, తులారాశి గురించి అయితే మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాము ఈ వీడియోలో. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్న గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.